ప్రేమ లేకుండా ఇవన్నీ ఏంటి సార్ అంటే వ్యర్థుడా అంటారు మనం. కానీ ఇక్కడ బైబిల్ ఏమని చెప్తుందో చూడండి, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ప్రయాసపడి. ఫుట్ నోట్ ఇచ్చాడు, వెంటాడుడి. ఏం చేయాలట? ఎంటాడుడి. ప్రేమ కలుగుటకు వెంటాడుడి. మీరు ఎప్పుడైనా గమనించండి, ప్రేమించడానికి కూడా ఏం పడాలంటే, నాకు విచిత్రంగా ఉంటుందండి వాక్యం, ప్రేమించడానికి ఏం చేయాలట? ప్రయాసపడాలట. ప్రేమించడానికి ప్రయాస ఏంటి? అది చాలా కష్టం అయ్యా. ప్రేమించడానికి ప్రయాసపడాలా? చాలా ప్రయాసపడాలి. ఎవడో అడిగాడట, ఇలా అన్నారట, సార్ ప్రేమించాలంటే ఏం చేయాలి సార్ అంటే, ప్రేమించాలంతే, ఇంకేం చేసేది ఏం లేదు. ఇంకా ప్రేమించడానికి ఏం చేయాలి? దానికి మెథడ్స్, ట్రిక్స్ ఏమి లేవు. ప్రేమించడానికి ఏం చేయాలి? ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? ప్రయాసపడాలి, నేర్చుకోవాలి, ఎంటాడాలి. ఎంటాడడం అంటే నీ పాప నీకు ఇష్టమైన పిల్లగాడు పరుగు నెడుతుంటే వాడి వెనకాల ఎలా అయితే పరిగెట్టుకున్నా నక్కుడు చేసుకుంటావో, లవ్ వెనకాల కూడా పరిగెట్టాలి. నాకు నచ్చదు, వాడితో మాట్లాడని అనిపించదు, నాకు సురేష్ నచ్చుతాడు, శ్రీకాంత్ శ్రీకాంత్ గారు నాకు నాకు నచ్చడు, నాకు సురేష్తో మాట్లాడాలనిపిస్తుంది కానీ శ్రీకాంత్ గారితో మాట్లాడాలనిపిస్తుంది. కానీ బైబిల్ ఏమంటే చెప్తున్నా, ముందెలా శ్రీకాంత్తో మాట్లాడంటుంది. సరే నాకు నచ్చడు సార్ అంటే ప్రయాసపడు, ఎలాగోలా లవ్ చేసి శ్రీకాంత్ వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నాకు నచ్చదు, ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్. శ్రీకాంత్ గారిని కూడా నేను ఎలా ఇష్టపడాలి? నా మాటలు అర్థమవుతున్నాయా? అంటే నీకు నచ్చిన వాళ్ళని ప్రేమిస్తున్నా. చాలామంది అంటారండి, నాకు మనసు రావట్లేదండి. మనసు రాకపోతే తెచ్చుకో, ప్రేమించు. నాకు ప్రవచనం వస్తుందంటే అవదరయ్యా, ముందు మనసు తెచ్చుకో, ప్రేమించు. అవతల నుంచి ఆయన అంటున్నాడు, నువ్వెవడరా నన్ను అడగడానికి అన్నాడు. యువతల నుంచి అన్నాడు, నువ్వెవడవరా నన్ను క్వశ్చన్ చేయడానికి అన్నాడు. ఎంత లవ్వో ఇద్దరికీ. ముందు మీ ఇద్దరు నిలబెట్టి ఏమంటాడు తెలుసా? మీ ఇద్దరు చెప్పండి, ఒకరినొకరు ప్రేమించుకుంటారు, అప్పుడు చెప్పండి మీరు బయటకు వచ్చి బోధ ప్రేమించుకోండి అంటాడు. ఆడు ఎదురుగా కూర్చుంటాడు, నిజం కూర్చోబెట్టాలండి వాళ్ళని. ఎదురు కూర్చుంటారు, ఇద్దరు ఎదురుగా కూర్చుంటారు, ఒకరి మొఖం చూసుకోరు, గోడలు చూస్తారు, సీలింగ్ చూస్తారు. ఏ కళ్ళల్లో కళ్ళెట్టి చూడు, I love you చెప్పు, క్షమాపణ చెప్పు. సార్ నా వల్ల అవ్వట్లేదు, నాకు మనసు రావట్లేదు అంటే దేవుడు అంటాడు, వ్యర్థుడా నువ్వెవరో నాకు తెలియదు. సార్ నేను ప్రసంగం దంచి కొడతాను సార్ అంటే, ఎవడు కావాలి నీ బోర్డు ప్రసంగం, ముందాన్ని ప్రేమించు. సార్ అలా కాదు సార్, నేను మిరాకిల్ చేశాను, నేను నేమ్స్ కూడా పిలిచేస్తున్నాను సార్ అంటే, ఎవరికి కావాలి నీ నేమ్స్, లవ్ చేయి, ముందు ప్రేమించు. నువ్వు ప్రేమ లేకుండా నువ్వు ఎంత పెద్ద మినిస్ట్రీ చేసినా నీ మినిస్ట్రీ అంత ఒక రోజు ఏమవుద్ది చెప్పు, వ్యర్థమవుద్ది. నిజంగా మనకు కొంతమంది నచ్చరండి, నాకు కూడా కొంతమంది నచ్చరు, కానీ తప్పదు. కానీ బైబిల్ చెబుతుంది, వాళ్ళని ఎప్పటికైనా ఎప్పటికైనా చచ్చిపోయే లోపు మనం ఏదోలా వాళ్ళతో సమాధాన పడాలి. ఏం చేయాలి చెప్పండి? ప్రేమించాలి. ఎందుకంటే రేపు పొద్దున ఈడు పరలోకానికి వస్తే ఈడు ఎక్కడున్నాడు, ఈడు ఉన్నాను అంటావా?
అక్కడ లేకపోతే ఇంక నరకమే, గుర్తెట్టుకో. నువ్వు ఇక్కడే కలిసి ఉండలేనప్పుడు రేపొద్దున మీ ఇద్దరు ఒకే ప్రభువుని నమ్ముతున్నారు, మీ ఇక్కడే కలిసి ఉండలేకపోతున్నారు. రేపొద్దున మీ ఇద్దరు యేసు ప్రభువుని ఒకే ప్రభువుని నమ్ముతున్నారు, మీ ఇద్దరు కలిసి అక్కడ ఆరాధించగలరు? మీ ఇద్దరు కలిసి ముందు ప్రేమకు పెద్దపీట వేయండి, ముందు ప్రేమించడం నేర్చుకోండి. అందుకే చాలామందిని మీరు గమనించండి, అన్నిటినీ ప్రాక్టీస్ చేస్తారు కానీ ఏది ప్రాక్టీస్ చేయరు చెప్పండి. మన దేవుళ్ళు ఎదుగుతూనే ఉండని గుర్తుండి చెప్పనా, కొన్ని రోజులకి మనకి ఎనిమీస్ తగ్గిపోవాలి, కొన్ని రోజులకి చనిపోయే సమయానికి మనల్ని అందరూ ఇష్టపడేంత మనుషుల్ని మనం సంపాదించుకోవాలి. ఇది సర్వోన్నతమైన మార్గం, గుర్తుపెట్టుకోండి. వరముల కన్నా, ఆస్తుల కన్నా, స్వస్థతల కన్నా, ప్రవచనాల కన్నా, బుద్ధివాక్యాలు వివరించే జ్ఞానం కన్నా మనుషులను సంపాదించుకునే ప్రేమే గొప్పది, గుర్తుపెట్టుకోండి. అన్నీ ప్రాక్టీస్ చేస్తామండి, ఏంటో మరి ఈ లవ్ని ప్రాక్టీస్ చేయం మనం. మీరు కొంతమందిని గమనించండి, వచ్చే వారం నేను పాట పాడతాను చూడు ఎలాగుంటుందో, చర్చ్ అంతే ఇంక మామూలు టెన్షన్లో ఉండదు అని ప్రాక్టీస్ చేసి వచ్చి పాడేశారు. ఇక్కడ బాగా పాడారు బ్రదర్, సూపర్ బ్రదర్, అసలు మీకు గమకాలు ఎలా వచ్చినాయి బ్రదర్ అంటే అలా వచ్చినాయి, వన్ ఇయర్ ప్రాక్టీస్ ఇక్కడ అనాలి. అరే నువ్వు సాంగ్కి ప్రాక్టీస్ చేస్తావు, లవ్కి ప్రాక్టీస్ చేస్తున్నావా? ఇక్కడ మైక్ ఎప్పుడు దొరుకుతుందా అని చూసి మైక్ దొరికినప్పుడు చాలామంది ఫీలింగ్ ఇక్కడ చెప్పిన, నాకే కనుక ఒక్కరోజు మైక్ ఇస్తే నా ప్రసంగంతో సంఘాన్ని దంచి కొడతాను అన్నాడట. దేవుడు అన్నాడు, రే అన్నాడు, ముందు లవ్ చేయి అన్నాడు. ఆ లవ్ చేయను ప్రభా, నేను చాలా ప్రాక్టీస్ చేశాను, చాలా వచనాలు నేను రాసుకుని వచ్చాను, ఇంకా ప్రసంగం ఎరగొడేద్దాం ఈ వారం అనుకుంటున్నానంటే ఎరగకూడదు కానీ ముందు దాన్ని లవ్ చేయి అంట. నువ్వు లవ్ లేకుండా నీ పొరుగు వాడిని ప్రేమించకుండా నువ్వు ఎన్ని ప్రవచనాలు చెప్పినా ప్రసంగాలు చెప్పినా వ్యర్థం, గుర్తుపెట్టుకో. నువ్వు ప్రేమించకుండా నువ్వు ఎన్ని స్వస్థతలు చేసినా వ్యర్థం, గుర్తుపెట్టుకో. నీకు అనుకూలమైన వారిని ప్రేమించినవే కాదు, నిన్ను ద్వేషించే వారిని దూషించే వారిని కూడా నువ్వు దీవించి ఏం చేయాలి చెప్పు, ప్రేమించాలి. ఇది లేనప్పుడు వ్యర్థ ప్రయత్నం, వ్యర్థ ప్రయత్నం, ఎన్ని ప్రాక్టీస్లు చేసినా వ్యర్థ ప్రయత్నం. నేను ముగించేస్తున్నాను. ఒకరోజు ఇదే కొలతలో ఒక సంఘాన్ని కొలిచాడు, మీకు తెలుసు. ఆ ప్రకటన గ్రంథంలో ఉన్న ఎఫెసీ సంఘాన్ని కొలిచాడు. ఏమని కొలిచాడు ఒకసారి చూడండి. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం చూడండి.
నీ క్రియలను నీ కష్టమును
నీ క్రియలను నీ కష్టమును నీ సహనము నేను ఎరుగుతుని, నీవు దుష్టులను సహింపవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులను చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నువ్వు కనుగొంటివి.
నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింప అపోస్తులు కాకయే తాము అపోస్తులని చెప్పుకొని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివని.
వాడికి భాషలో ఏమని చేస్తున్నా, నువ్వు కనిపెట్టేశావు అని ఉంది.
ఈ సంఘానికి ఎన్ని బ్రైట్ క్వాలిటీస్ ఉన్నాయో చూడండి. ఏది దుర్బోధో ఏది సత్యబోధో ఆ సంఘం పట్టేసుకుంటుందట. ఎవరు అపోస్తుల్లో ఎవరు అపోస్తులు కాదో పట్టుకుంటుందట. ఎవరు మోసపరిచేవారో ఎవరు అబద్ధికులో ఎవరు సత్యం చెప్పేవారో అన్నీ సంఘం పట్టుకుంటుందట. ఇంకా రాస్తున్నాడు చూడండి, ప్రయాసపడుతుందట, కష్టం పడుతుందట, ప్రభు కొరకు గట్టిగా విశ్వాసం అందు నిలబడిందట. అటు ప్రభుత్వానికి ఇటు శ్రమలకి అటు అర్తెమిదేవి గుడికి వ్యతిరేకంగా నిలబడి దేవుని కొరకు వర్ధిల్లిందట ఎఫెసీ సంఘం. ఒక్కటి కాదు రెండు కాదు, నికోలాయితులతో ఫైట్ చేసింది, దుర్బోధకులతో ఫైట్ చేసింది, దొంగ పోస్తులతో ఫైట్ చేసింది, శ్రమలకు ఎదురు నిలబడింది, అన్నీ చేసింది ఈ సంఘం. కానీ బైబిల్లో దేవుడు ఇలా అన్నాడు, నీకు అన్నీ ఉన్నాయి కానీ ఈ మధ్య ప్రేమను వదిలేస్తావు అన్నాడు. మీరు కావాలంటే మీరు బయటికి వెళ్ళి చూడండి, వాళ్ళకి వాక్య జ్ఞానం చాలా ఉంటుంది, కానీ వ్యక్తులను ప్రేమించడంలో మాత్రం విఫలమైపోయి ఉంటారు. మీరు చూడండి, వాళ్ళకి ప్రవచనాలు చెప్పే వరం చాలా ఉంటుంది, కానీ వాళ్ళకు అనుకూలమైన వ్యక్తుల్ని తప్ప వ్యతిరేకతలను ప్రేమించడంలో చాలా విఫలమైపోయి ఉంటారు. మీరు చూడండి. కావాలంటే మనం ఎప్పుడైతే ప్రేమించడం మొదలు పెట్టామో శత్రువులు కూడా ఒకరోజు మన దగ్గరకు వచ్చి ఏం చెప్తారు తెలుసా? ఆ రోజు నేను అనవసరంగా అన్నాను బ్రదర్, నన్ను క్షమించని క్షమాపణ అడుగుతారు. గుర్తుపెట్టుకోండి. బైబిల్లో సంఘాన్ని ఇలా పాయింట్ అవుట్ చేస్తున్నాడు, మరలా ఎత్తుతున్నాడు, మరలా మాట్లాడుతున్నాడు, మరలా మాట్లాడుతున్నాడు, ఇంకా మాట్లాడుతున్నాడు. ఒక విషయం చెబుతున్నాడు. ఆయన దృష్టికి ఈ సంగతులు మాట్లాడుతూ ఆ సంఘాన్ని ఎలా అంటున్నాడు, నీ మీద ఒకటి తప్పు మోపవలసి ఉన్నది. ఏంటి ఆ తప్పు ఏంటి? మొదటి ప్రేమను వదిలేసావు, ప్రేమను వదిలేసావు. ఈ మధ్య నువ్వేం నేర్చుకున్నావు తెలుసా? ప్రేమను వదిలేసి బాగా ప్రసంగాలు చెప్పడం నేర్చుకున్నావు ఈ మధ్య. ఈ మధ్య నువ్వు ఎక్కువ ఏం నేర్చుకున్నావు తెలుసా? మొదటి ప్రేమను అంటే నన్ను ప్రేమించడం వదిలేస్తావు, నన్ను ప్రేమించట్లేదు, దేవుణ్ణి ప్రేమించడం అంటే గుర్తుపెట్టుకోండి. బైబిల్లో రెండు ప్రధానమైన ఆజ్ఞలు, ఒకటి దేవుణ్ణి ప్రేమించాలి, రెండు నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించిన ప్రతి ఒక్కడు రెండవ ఆజ్ఞలో ఖచ్చితంగా కొనసాగుతాడు. ఆ రెండవ ఆజ్ఞ అని చెప్పండి, పొరుగు వాడిని ప్రేమిస్తాడు. దేవుడు అదే అడుగుతున్నాడు, నువ్వు లవ్ చేయట్లేదు కానీ ఈ మధ్య నీకు ప్రసంగాలు పిచ్చి పట్టింది, నీకు ఈ మధ్య నువ్వు నన్ను ప్రేమించట్లేదు కానీ నీకు ప్రవచనాలు పిచ్చి పట్టింది, ఈ మధ్య నీకు లోతైన విషయాలు మర్మాలు తెలుసుకోవాలన్న ఆసక్తి ఎక్కువైంది, నీకు ఈ మధ్య ప్రేమ తక్కువైపోయింది, తక్కువైపోయింది కదా, వదిలేసావు నువ్వు. అందుకే సంగమా నీకు విషయం చెప్తున్నాను, నువ్వు ముందు ప్రేమించడం నేర్చుకోకపోతే నీ దగ్గర నుంచి ఏం చేసేస్తాడో దీపస్తంభాన్ని తీసేస్తాడు. దీపస్తంభం అంటే అసలు నీ దగ్గర సంఘం ఉండడం అర్థం, ఎందుకంటే నువ్వు సంఘాన్ని పాడు చేస్తావు. ముందు సంఘాన్ని తీసేయని నీ దగ్గర నుంచి సంఘాన్ని తీసేస్తాడంట. ప్రతి నాయకులు గుర్తుపెట్టుకోండి, ప్రతి సంఘం గుర్తుపెట్టుకోండి, మనం ప్రేమ లేకుండా ఎంత పెద్ద కార్యాలు చేసినా ఒకరోజు మన దగ్గర ఏమి లేకుండా తీసేస్తాడు చెప్పండి, సంఘం లేకుండా తీసేస్తాడు, గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు సోషల్ మీడియాలో గొడవలు పెట్టుకుంటా అంటే గొడవలు పెట్టుకుని నీకెందుకురా సంఘం, పో గొడవలు పెట్టుకోపోయి.
నేను ఎప్పుడు ఆడు తప్పు ఈడు తప్పు అంటానంటే నీకెందుకు తప్పులు పట్టుకుంటూ తిరుగు బయటకు పోయి, నీకెందుకు సంఘం? నీకేం తెలియదు, నా వరం గొప్పది, నేను ఎలా పిలుస్తాను, నువ్వు పిలవగలవా, నీకు తెలీదు, నీ కళ్ళు కనబట్టలేదు, నువ్వు దేవుని యొక్క కార్యాలను నువ్వు చూడలేదని నువ్వు ఎదుటివాడిని నీ వరం చేత ఎద్దేవా చేస్తున్నావు. సంఘానికి నీ వల్ల ప్రయోజనం లేనప్పుడు ఎందుకు నీ దగ్గర ఎందుకు సంఘం? నీకున్న వరం వలన సంఘం క్షేమాభివృద్ధి రావట్లేదు, నీ వరం వలన సంఘానికి గొడవలు జరుగుతున్నాయి, నీకెందుకు వరం? పో, తీసేస్తాడట. జడ్జిమెంట్ డే నాడు ఒకరోజు యేసుప్రభు వస్తాడండి. నేడో రేపో యేసుప్రభు వస్తాడు, మీరు చూడండి, నేను ముగించేస్తున్నాను. నేడో రేపో వస్తాడు ఆయన. వచ్చినప్పుడు మనుషులను విడదీసేస్తాడట, మేకలుగాను గొర్రెలుగాను విడదీస్తాడట. గొర్రెలు ఒకవైపు పెడతాడు, గొర్రెలను ఒకవైపు పెడతాడు, మేకలు ఒకవైపు పెడతాడు. కుడివైపు ఉన్న గొర్రెలు, ఎడం వైపు ఉన్న మేకలు. ఆ రోజు డిఫెన్స్ జరుగుతుందట. వాళ్ళు అడుగుతారట, వచ్చి నిలబడతారు, ప్రభువా అంటారట. ఎవరు మీరు అని అడుగుతాడంట. ఆ రోజు వాళ్ళు కొన్ని విషయాలు తెర మీద తీసుకొస్తారు. ప్రభువా, అదే ఆ రోజు నీ నామం నీ పేరు మీద మేము ప్రవచనాలు చెప్పాంగా, మేమే అదే అక్కడ ఆ రోజు పేర్లు పెట్టి పిలిచాం కదా ప్రభా, మేమే మేమంటే ప్రభు అంటాడట, ఎవరు నువ్వు అని అడుగుతాడట. ప్రభు ఆ రోజు దయ్యాలు ఎలగొట్టాంగా, భూతాలు ఎలగొట్టాంగా, మేం ప్రభువా నీ నామాన్నే దయ్యాలు ఎలగొట్టామంటే ప్రభు అంటాడట, ఎవరు మీరు? నీ నామాన్ని అద్భుతాలు చేశాం ప్రభా, మిరాకిల్ సెంటర్ అని పెట్టాం ప్రభా నీ పేరు మీదే, ఎవరు మీరు? మరి ఎవరు గుర్తుంటారు ప్రభు కంటే? ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళు వీళ్ళెవ్వరు గుర్తుంటారు లేదు, కానీ ప్రభుకి ఎవరు గుర్తుంటారో తెలుసా? ఆ రోజు అన్నం పెట్టారు, మీరు గుర్తున్నారు. ఆ రోజు దాహానికి నీళ్ళు ఇచ్చారు, మీరు గుర్తున్నారు. ఎదుటోడు బాధపడితే ముందు బాధను మీరు వేసుకున్నారు, మీరు గుర్తున్నారు. అందరినీ ప్రేమిస్తూ తిరిగారు, మీరు గుర్తున్నారు. అంటే ఆ రోజు జడ్జిమెంట్ డేలో ఏది గుర్తుపెట్టుకుంటారో తెలుసా? మినిస్ట్రీలో ఎన్ని వరాలు ఉపయోగించావు కాదు, నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించి పట్టెడి మెతుకులు ప్రేమను ఎవడైతే చూపించాడో ఆ రోజు అంటాడట, నేను మిమ్మల్ని ఎరిగి తిని మీరెవరో నాకు తెలియదు అంటాడట. ఇప్పుడు చెప్పండి, వరాల గొప్ప అంటావా, అందరిని ప్రేమించి యేసు ప్రభుకి దగ్గర చేయడం గొప్పదంటారా చెప్పండి? దగ్గర చేద్దాం, నీది గొప్పదా నాది గొప్పదా, నీది గొప్పదా నాది గొప్పదా? ఆ రోజు ప్రభు ఎలా తెలుస్తాడులే ఎవరిది ఏ గొప్ప. కానీ ఈ లోపు ఇంత గలిబిలి చేస్తే బైబిల్ ఇలా అంది, నా సంఘమును పాడు చేసిన వాడిని చెప్పండి నేను పాడు చేస్తాను. అయినా బాధాకరమైన విషయం ఏంటంటే ప్రజలకు అన్ని విషయాలు అర్థమవుతాయండి. ఏదో తప్పో, ఏదో దొంగ నోటో, ఏదో మంచి నోటో అన్నీ అర్థమవుతాయి. మంచి వస్త్రం ఏదో, చెడ్డ వస్త్రం ఏదో అన్నీ అర్థమవుతాయి. మరి బాధాకరమైన విషయం, ఏదో దొంగబోదో ఏదో సచ్చిబోదో ఎందుకు పసికట్టలేకపోతున్నారు ఎప్పటికీ అర్థం. ఆ ఎంఏ బిఏ చదువుకున్న వాళ్ళు కూడా అర్థమవుదండి, ఆ సివిల్ ఇంజనీర్లు కూడా అర్థమవుదండి, బాగా చదువుకున్న వాళ్ళు కూడా అరే ఇలాంటి వాళ్ళకి మీరు ఎలాగరా కొమ్ము కాస్తున్నారు, ఏం అర్థమవుతుంది మీకు, అన్నీ అర్థమవుతాయి, వాక్యమే అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పండి, ప్రవచించే వరాలున్నా ఎన్ని ఉన్నా పౌలు మరలా అంటున్నాడు, ప్రేమించుటకు ప్రయాసపడుడి. ప్రయాస అంటే ప్రాక్టీస్. నీకు ఎవరెవరు నచ్చట్లేదు ఇంటికి వెళ్ళిన తర్వాత పేర్లు రాసుకో. ప్రతి ఒక్కరి దగ్గర లిస్ట్ ఉండాలండి నచ్చని వాళ్ళ పేర్లు అన్నీ.
ఫస్ట్ వాడిని ఏదోలా ప్రేమించే ఆడికి మనకి సమాధానం వచ్చారు, రెండో వాడిని, మూడో వాడిని, ఇక ఎంతమంది చాలామంది ఉండరు మనకి. తిన్నంగా ఉండే వ్యవహారం ఏం కాదు మనది. ఎన్ని పేర్లు రాసుకుని చచ్చిపోయే లోపు మనం చెప్పండి అందరినీ సంపాదించుకోవాలి. బయట వాళ్ళు అడుగుతారు, ఏం చూపించారు మీరంటే యేసయ్య ప్రేమను. మీ దేవుడు దేనికి నిలయం అంటే కొట్లాట కలరకు కాదు, మా దేవుడు ప్రేమకు నిలయం. ఎలా రే అంత పెద్ద గొడవ పెట్టుకున్నారు, ఎలా కలిసిపోయారంటే చెప్పండి, మా యేసయ్య ప్రేమను బట్టి కలిసిపోయాం. ఉండగలరా? ఉత్తమమైన మార్గం ఏంటి చెప్పండి? ప్రేమించండి, అందరినీ ప్రేమించండి. ప్రేమించకుండా నేను పెద్ద పరిచర్య చేస్తానంటే బయటికి పోయి ఆడుకోండి అంటాడు, గుర్తుపెట్టుకోండి. ప్రేమించాలి, యేసు ప్రభు ప్రేమను చూపించాలి, బయట వాళ్ళు చెప్పుకోవాలి. వాళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా వాళ్ళ చివరికి ఒకరిని ఒకరు క్షమించుకుంటారు. మరి ఈ వరాల గొడవ ఏంటి, వీటి గొడవ ఏంటన్నంటే నేడో రేపో మనం పెడదాం, ఈ రెండు వారాల్లో పెడదాం, పరిస్థితులను బట్టి ఈ ప్రోగ్రామ్ మేము డిజైన్ చేస్తున్నాం. అసలు దీని గొడవ ఏంటి? ఈ అమ్మ తేజ గారే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరి సంగతి ఏంటి? వీళ్ళకి నిజంగా పరిశుద్ధాత్ముడు ఉన్నాడా, లేకపోతే వీళ్ళ ప్రజల్ని మోసం చేస్తున్నారా? త్వరలోనే చర్చ వేదిక జరుగుద్ది. ఆ వేదిక మీద మనం మాట్లాడతాం. వీలైతే దానికి ఆసక్తి ఉన్న వాళ్ళందరూ ఆ లైవ్ టెలికాస్ట్లోకి మేము తీసుకుంటాం. ప్రార్థన చేస్తుందాం. లేచి నిలబడగల వారు లేచి నిలబడండి, మోకాళ్ళు వేయగలిగిన వారు మోకాళ్ళు వేయండి. ప్రభురాత్రి సంస్కరణలో ఏకీభవించండి.